మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అడిగేవారు లేక అడ్డుకునేవారు లేక సోమశిలలో భారీగా కొనసాగుతున్న అక్రమ చేపల వేట. దిగువ ప్రాంతానికి వాహనాలు వెళ్లేందుకు గేట్ల తాళాలను సైతం పగలగొట్టారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో చేపల వేట నిషేధ సమయంలో టన్నుల కొద్దీ అక్రమంగా చేపల వేట కొనసాగుతోంది. ఈ చేపల అక్రమ వేటను అధికారులే ప్రోత్సహిస్తున్నట్లు ఉంది. నిషేధం విధించినట్లు అధికారికంగా ప్రకటించిన రోజు నుంచే చేపల వేట భారీగా జరుగుతోంది. నిషేధం ఎవరి కోసమో తెలియదు, కానీ చేపల వేట నిషేధ సమయంలోనే మంచి ఆదాయం లభిస్తుందని చేపల అక్రమ వేట చేస్తున్న అక్రమదారులు చెప్పడమే ఇందులో విశేషం. సన్న చిన్న మత్స్యకారులకు చేపల వేట నిషేధ సమయంలో అధికారుల సూచనలు పాటిస్తూ చేపల వేటకు వెళ్లకుండా ఇల్లు గడిపేందుకు అప్పులు తెచ్చుకొని తిప్పలు పడుతూ ఒక పూట తిని ఒక పూట తినక ఇబ్బందులుంటే ఈ నిషేధ సమయంలోనే ప్రతిరోజు టన్నుల కొద్దీ చేపలను ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ అక్రమ చేపల వేటలదారులు లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. జలాశయం దిగువ ప్రాంతాల్లోకి వాహనాలు వెళ్లేందుకు జలాశయం రక్షణ గేట్ల తాళాలు సైతం పగలగొట్టేశారు. అడిగిన జలాశయ సిబ్బందిని సైతం వీరు బెదిరింపులకు పాల్పడుతున్నట్టు సమాచారం. అడిగేవారు లేక అడ్డుకునేవారు లేరని యథేచ్ఛంగా అక్రమ చేపల వేట కొనసాగుతుంది. మత్స్యశాఖ అధికారులు ఇకనైనా నిషేధ సమయంలోనైనా చేపల అక్రమ వేట కొనసాగకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.